KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
మన దేశానికి స్వతంత్రం తెచ్చిన అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పుణ్యమే మనం ఈ రోజు మనం స్వతంత్రంగా మనం బ్రతకడము, మనం స్వతంత్రంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా మనం పాల్గొనడము. అటువంటి అమరయోధులని మనం ఈరోజు వాళ్ళని గుర్తు చేసుకోవడం అన్నది అది మన బాధ్యత. భారతీయుడిగా పుట్టినందుకు, భారతీయుడిగా మనం తిరుగుతున్నందుకు ఈరోజు వాళ్ళు చేసిన స్వతంత్ర పోరాటము, వాళ్ళు చేసిన స్వతంత్రం గురించి అమరవీరుల్ని ఈ రోజు మనం ఉచ్చరించుకోవడం, వాళ్ళని గుర్తించుకోవడము, ఆ గుర్తించుకొని ఇటువంటి జెండా పండుగ ఆగస్టు 15 మనం ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తూ మన ఆదర్శ ఆటో స్టాండ్ నుండి మనం వాళ్ళని స్మరించుకోవడం అన్నది అది మన ఇండియన్స్గా, భారతీయులుగా ఇది ఒక మన బాధ్యత, ఇది మన కర్తవ్యం. ఇటువంటిది తరతరాలకు ముందు ముందుకు మన వాళ్లకు, మన పిల్లలకు, ప్రతి ఒక్కరికి ఇది ఒక జ్ఞాపకార్థంగా ఉండడానికి మనం చేయాల్సిన బాధ్యత. ఇది మన భారత్ పండుగ కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మన తరానికి తెలిసేలాగా మనం ప్రవర్తించడం అన్నది మన బాధ్యత. జై హింద్.